హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఇప్పటి వరకును నాలుగైదు మండీల వరకు యాక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా ఈరోజు స్టాక్ సమాచారం గమనిస్తే కనుక, నిన్న సుమారుగా రేట్లు అనేది బాగా పోయింది కారణంగా ఏమైందంటే, ఈరోజు మార్కెట్ అనేది కొద్ది వరకు ఒక 10 ఇంకా 15% స్టాక్ అనేది నిన్నటితో పోలిస్తే స్టాక్ అనేది పెరిగిందండి. ఎప్పుడైతే ఈ 10% స్టాక్ పెరిగిందో, అదేవిధంగా నిన్న ఉండేటువంటి డిమాండ్, నిన్న చాలా వరకు అన్ని రాష్ట్రాల్లో ఎక్కువ డిమాండ్ అనేది ఉండండి. ఈరోజు డిమాండ్ నిన్న కొద్దిగా పూర్తి అయినందువల్ల ఈరోజు కాస్త డిమాండ్ తగ్గిందందువల్ల స్టాక్ అనేది 10% పెరిగిండే దానివల్ల ఈ రేట్లు అనేది ఫ్లక్చుయేషన్ అనేది వచ్చింది. కానీ ఏమో అయిపోయింది, ఏమి అనేది ఏమి కాలేడ. ఇదంతా జనరల్. 10%, 20% స్టాక్ పెరిగినప్పుడు 10, 20, 30 రూపాయల రేట్ అనేది డిక్రీజ్ అయింది. కానీ ఎటువంటి ప్రాబ్లం అనేది ఇక్కడ లేదండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక, కోలార్ మార్కెట్లో 250 రూపాయల నుండి ప్రారంభమై 350 రూపాయలు నార్మల్ రేట్లు. క్వాలిటీ బాగుంటే కనుక 370 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today as of now desi tomatoes 15 kilo boxes 200 rupees to 370 rupees, depends on quality. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక, హైబ్రిడ్లను 15 కేజీల బాక్సు అదే విధంగా కొనసాగుతుందండి. ఇక్కడ పెరిగిపోయింది ఏమిలే, తగ్గిపోయింది ఏమిలే, ఎవరు భయపడాల్సిన అవసరమునో లేదండి. ఇది కోలార్ మార్కెట్లో టమాటా రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.